ఇండియా కూటమి అభ్యర్థి విజయాన్ని కాంక్షిస్తూ శుక్రవారం ఇండియా కూటమి బహిరంగ సభ జరిగింది. వెంకటేశ్వర విజ్ఞాన మందిరం ఈ కార్యక్రమానికి వేదికగా నిలిచింది. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి Ramakrishna, Congress party state working president Mastan Vali, CPI జిల్లా కార్యదర్శి జంగల అజయ్ కుమార్ తదితరులు ఈ సభకి హాజరయ్యారు.
ఇండియా కూటమి అభ్యర్థుల్ని, ఇండియా కూటమి అభ్యర్థుల్ని, ఇండియా కూటమి అభ్యర్థుల్ని, ఇండియా కూటమి అభ్యర్థుల్ని.
ఇవన్నీ ఏం చెప్పడు. ఎంతసేపటికి ఏదో విధంగా.
మాట్లాడడానికి భయం వీళ్ళకి. నరేంద్ర మోడీ చూస్తే ఒంటికి వస్తుంది, అమిత్ షా చూస్తే అసలే మాట్లాడలేరు. ఇలాంటి వాళ్ళు ఇవాళ రాష్ట్రంలో ప్రధానమైన రాజకీయ పార్టీలకు నాయకులుగా ఉంటూ మొత్తం రాజకీయ వ్యవస్థనంతా కూడా ఇది చేస్తూ ఉన్నారు. వారేం చేస్తూ ఉన్నారు? ఇవాళ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పక్కా మైండ్ గేమ్, పక్కా మైండ్ గేమ్. అతను 10 ఏళ్లుగా ప్రధానమంత్రిగా ఉన్నాడు. ఈ 10 ఏళ్ల కాలంలో ఆయన ఏం చేశాడో ఎక్కడా చెప్పడంలే, ఎక్కడా చెప్పడంలే. ఎందుకంటే చెప్పుకోవడానికి ఏమీ లేదు. 2014 ఎన్నికల్లో, 2019 ఎన్నికల్లో ఆయన ఏ వాగ్దానాలు అయితే చేశాడో ఆ వాగ్దానాలు ఏమీ కూడా అమలు చేయలే, ఏమీ చేయలే. ఇవాళ ప్రీపోల్ సర్వే వచ్చింది, లోక్ నీతి సిఎస్డిఎస్ వాళ్ళ సర్వే వస్తే ఆ సర్వేలో ప్రజలు చాలా స్పష్టంగా చెప్పారు. 65% మంది ప్రజలు ఇవాళ ఏం భావిస్తూ ఉన్నారంటే నరేంద్ర మోడీ ప్రభుత్వంలో ఉద్యోగాలు దొరకడమే లేదు, ఉద్యోగం అనేది గగనమైపోయింది. పేద ప్రజలు 75% మంది ప్రజలు ఇవాళ ధరలన్నీ పెరిగిపోయినాయి. ఈ పెరిగిన ధరలతో కొని తినాలంటే ఇబ్బంది పడతా ఉన్నాం, సతమతమవుతా ఉన్నామని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. అవినీతి పెరిగిందని చెప్పారు. ఇవాళ మనం చెప్పడం కాదు, అన్ని సర్వేలు చెప్తా ఉన్నాయి. నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు 2014లో ఏ వాగ్దానాలు అయితే చేశాడో ఆ వాగ్దానాలు ఒక్కటి కూడా నెరవేర్చలేదు. సంవత్సరానికి 2 కోట్ల మందికి ఉద్యోగాలు ఇస్తానన్నావు, 20 కోట్ల మందికి ఇవ్వాలి, ఎక్కడిచ్చావో చెప్పమంటే జవాబు లేదు, దాని గురించి మాట్లాడవు. 100 రోజుల్లో ధరలు తగ్గిస్తానన్నావు, దాని గురించి మాట్లాడవు. రైతుల ఆత్మహత్యలు ఫుల్ స్టాప్ పెడతానన్నావు, రైతుల గురించి మాట్లాడవు.
ఏనాడు లేనట్లుగా వేల సంఖ్యలో ట్రాక్టర్లు వేసుకొని ఢిల్లీకి వచ్చారు రైతులు. ప్రపంచ చరిత్రలోనే ఒక సంవత్సర కాలం పాటు రైతు ఉద్యమం కొనసాగింది, ఫుల్ 1 ఇయర్. దాని గురించి మాట్లాడు. బ్లాక్ మనీ గురించి చెప్పావు, ఇప్పుడు దాని గురించి మాట్లాడు. నువ్వు చెప్పుకోవడానికి ఏమీ లేదు నీ దగ్గర. ఆ రకంగా పోలిస్తే జగన్మోహన్ రెడ్డి బెటర్. జగన్మోహన్ రెడ్డి ఏమంటాడంటే, నేను బటన్ నొక్కాను, మీరు నాకు బటన్ నొక్కండి అంటాడు. కనీసం జగన్మోహన్ రెడ్డి ఆ మాటన్నా చెప్తా ఉన్నాడు. ఆయన అరాచక పాలన, పోలీసు రాజ్యము, అభివృద్ధి లేకపోవడము, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయడము, అవన్నీ పక్కన పెడితే కనీసం నేను బటన్ నొక్కానన్నా చెప్తా ఉన్నాడు.